అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది వచ్చి మిరప పంట పదహైదు రోజుల అయిందండి ప్రధాన పొలంలో నాటు వేసి. సో దీనికి ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటంటే ఈ అధిక వర్షాల వల్ల పండాకు సమస్య అనేది ఉంది అక్కడ కూడా ప్రతి మొక్కకు. దీంతోపాటు మొక్క గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరిగింది. భూమిలో తేమ శాతం అనేది ఎక్కువ అవడం వల్ల వేరు వ్యవస్థ డెవలప్ అవ్వక గ్రోతింగ్ ఆగిపోయింది. దీనికి స్ప్రేయింగ్ అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. దీనికి పదహైదు రోజులు గాను ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు నేనైతే ఇప్పటి వరకు. సో దీనికి అంతర్సేద్యం అనేది చేస్తున్నాము. అంతర్సేద్యం చేసిన తర్వాత స్ప్రేయింగ్ అయితే చేస్తాను. సో కలుపు సమస్య తీసిన తర్వాత ప్రధానంగా మనకు తెగులు సమస్యకైతే మనము ఈ పండాకు సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం దీనికి వచ్చి యూపీఎల్ వాళ్ళది సాఫ్ అయితే వాడుకోండి. సో మనకి కార్బడిజం, మ్యాంకోజెబ్ అనే రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. సో సాఫ్ అనేది కాకుండా ఆ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ సాఫ్ కాంబినేషన్లో న్యూట్రియన్స్ అయినా కూడా ఖచ్చితంగా అందించండి. మీకు మ్యాక్స్ కానీ లేకపోతే బయోవిటా లాంటిది కూడా దీని మ్యాక్స్ సాఫ్ కాంబినేషన్లో తీసుకోండి. అలాగే దోమ సమస్య, ముడత సమస్యకు మనకు ఏదైనా ఇతర ప్రోడక్ట్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. మోనో కానీ రోగోర్ కానీ ఈ విధంగా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. మిరపలో ఈ విధంగా పండాకు సమస్య, దోమ సమస్యకు అలాగే న్యూట్రియన్స్కి అయితే ఈ విధంగా కాంబినేషన్ ప్రకారంగా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది.